Neti Atmiya Mannaa. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందాం రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయవ వచనము. మనం అడుగగా వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తిగల దేవుడు. నీవేదైనా అడుగునప్పుడు నీవు కొద్దిగా లేదా చిన్నదిగా అడగొచ్చు, కానీ మన దేవుడు మనం అడిగిన దానికంటే ఎక్కువగా, ఎంతంటే ఊహించలేనంతగా చేయగల శక్తి గలవాడు ఆయన. కాబట్టి నీవేదడిగినా విశ్వాసంతో అడుగు, అప్పుడు నీ నమ్మిక చొప్పున నీకు కలుగుతుంది. నీవు ప్రార్థించినప్పుడు ఆయన నీ ప్రార్థనలు ఆలకించడమే కాకుండా నీవు దేనినైతే అడుగుతావో అది నీకు స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. కాబట్టి దేవుని మాట యందు విశ్వసించు, పట్టుదల కలిగి అడుగు. నీ పట్ల అద్భుతాలను చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, ఉంటాడు కూడా. గవర్నమెంట్ రోడ్డు వైడనింగ్ చేస్తున్నారని, ఆ వైడనింగ్లో మీ ఇల్లు తీసేయాల్సి వస్తుందని ఆ ఇంట్లో ఉన్న ఆమెకి నోటీసు ఇచ్చారు. ఆమెతో ఈ రోడ్డు వెడల్పు చేస్తున్నాము, నీ ఇల్లు అడ్డొస్తుంది, అందుకని నీ ఇల్లు పడగొడతామని చెప్పారు ఆ అధికారులు. ఆమె కంగారు పడుతూ ఏడ్చుకుంటూ పాస్టర్ గారి దగ్గరకు తన చిన్న కుమార్తెను తీసుకుని వెళ్ళింది. ఆమెను చూసి పాస్టర్ గారు, ఏమిటమ్మా ఏమైందని అడిగారు. అప్పుడు ఆమె, గవర్నమెంట్ వాళ్ళు మా ఇంటి ముందు రోడ్డు వేస్తారట, దానికి నా ఇల్లు అడ్డొస్తుందని దాన్ని పడగొడతామని నోటీస్ ఇచ్చి వెళ్ళారని చెప్పి ఆ నోటీసును పాస్టర్ గారికి చూపించింది ఆమె. అది చూసిన పాస్టర్ గారు, మీరు భయపడకండి, విశ్వాసంతో ప్రార్థన చేసుకోండి, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయన ఏదైనా చేయగలడు. విశ్వాసంతో ప్రార్థన చేస్తే కొండను వెళ్ళి సముద్రంలో పడమంటే పడేయగలవాడు ఆయన. కాబట్టి మీరు ధైర్యంతో పట్టుదలతో ప్రార్థన చేసుకోండి అని చెప్పి పంపించారట. ఇంకా ఆ రోజు నుంచి ఆ తల్లి తన ఇల్లు కూల్చివేయబడకూడదని ప్రార్థన చేసుకోసాగింది. కుమార్తె కొండ నువ్వు వెళ్ళి సముద్రంలో పడు అని ప్రార్థన చేయసాగింది. ఒక పక్కన మన ఇల్లు పడగొట్టబోతుంటే దాని కొరకు ప్రార్థన చేయకుండా కొండ కొరకు ప్రార్థన చేస్తావేంటని తల్లి ఆ అమ్మాయిని అడిగింది. ఆ అమ్మాయి పాస్టర్ గారు విశ్వాసంతో ప్రార్థన చేస్తే కొండ వెళ్ళి సముద్రంలో పడుతుందని చెప్పారుగా, అందుకే అలా చేస్తున్నానని చెప్పింది. కొద్ది రోజులకు ఆ రోడ్డు విస్తరణ పనులు నిలిపివేయబడ్డాయని, వేరొక కొత్త రోడ్డును సముద్రం మీదుగా వంతెన ద్వారా వేయబోతున్నారని తెలిసి ఆ తల్లి ఎంతగానో సంతోషించింది. ఆ చిన్న కుమార్తె ఇంకా ప్రార్థన చేస్తూనే ఉండగా, ఇంకెందుకు మన ఇంటి ముందు రోడ్డు విస్తరణ పనులు నిలిపివేసి మన ఇల్లు కాపాడాడు కదా దేవుడు అని తన కూతుర్ని అడిగితే, ఇంకా కొండ సముద్రంలో పడలేదుగా, అందుకే ప్రార్థన చేస్తున్నాను అని చెప్పింది ఆ కుమార్తె. మరికొద్ది రోజులకు వీరి ఇంటి ముందు రోడ్డుకు అవతల ప్రక్కనున్న కొండను పగలగొట్టసాగారు. ఎందుకంటే సముద్రంలో బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్కి మెటీరియల్ దూరం నుండి తెచ్చే బదులు దగ్గరలోనున్న కొండను పిండి చేసి దానిని వాడాలనుకున్నదట గవర్నమెంట్. అందుకని ఆ కొండను పిండి చేయసాగారు. ఆ పాప అది చూసి చాలా సంబరపడుతూ, అమ్మా యేసయ్య నా ప్రార్థన ఆలకించారు, కొండను ఎత్తి సముద్రంలో పడేస్తున్నారని చెప్పగా ఆ తల్లి, నిజమేనమ్మా, మనం అడిగే వాటికన్నా, ఊహించే వాటికన్నా అత్యధికంగా చేయ శక్తి గలవాడు మనం ప్రార్థించే దేవుడు అని ఆ తల్లి చెప్పింది. నిజమండి, నమ్మిక మాత్రం ఉంచండి. మీ పట్ల ఏదైనా చేయగలవాడాయన. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచగలవాడు, మీ రోగాన్ని బాగు చేయగలవాడు, మిమ్మును సమస్యల సుడిగుండం నుండి తప్పించగలవాడు. నీవు కలిగి ఉండే నీ విశ్వాసమే నిన్ను బలపరుస్తుంది, ఆశీర్వదిస్తుంది. గడిచిన దినాల కంటే నీ ముందున్న దినాలు మరింత ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు నీ దేవుడైన యేసయ్య. ఆయన పట్ల నమ్మిక మాత్రం ఉంచు, ఆయనచే ఆశీర్వదించబడు. ఆమెన్. హల్లెలూయా.